అయితే ఉన్నాయో వివిధ రకాల కింద ఉన్న జబ్బులన్నీ కూడా ఐదు వేల నుంచి మరి పదిహేను వేలు దాకా పెంచారు. అట్లాగే మరి ఐదు వేలు పెన్షన్ కూడా పదివేల రూపాయలు చేశారు. ఇట్లా దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది రంగాల్లో మొత్తం ఎవరైతే ఇరవై ఎనిమిది విభాగాల్లో ఉన్నారో ఇరవై ఎనిమిది విభాగాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పెన్షన్లన్నీ కూడా దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందల కోట్లని ఇవ్వటం జరుగుతూ ఉంది. రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్లు మరి ఈరోజు దగ్గర దగ్గర ఈ డబ్బులన్నీ కూడా పంపకాలు జరుగుతూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి. మరి యంత్రాంగం మొత్తం మరి చిత్తశుద్ధితో మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రేపు ఫస్ట్ తారీఖు మరి ఈరోజే ఈ కార్యక్రమం మరి అందరూ కూడా ఫస్ట్ తారీఖు డబ్బులు వస్తాయనుకున్నామమ్మా,
స్టార్ట్ అయింది, అయిపోతుందిలే, లైవ్ వస్తుంది చూడు.
ఉహుం.
అటువంటిది ఈరోజే వచ్చేసినాయి, ఒక రోజు ముందే వచ్చేసినాయి.
వచ్చాయి వచ్చాయి
చంద్రబాబు నాయుడు గారికి పెట్టు.
వచ్చినాయి.
మరి చూడండి రేపు వస్తా ఉంది పెన్షను.
ఈవేళ అంత ఇబ్బందిగా అంత అంత ఇబ్బందిగా ఉన్నాను. పెన్షన్లు ఇస్తే కొన్ని మందులకి వెళ్తాను, బతిమోతే నీకు అంత లేదు, మళ్ళీ పండుగ వస్తుంది కదా కొనుక్కొంటాను అనుకుని అనుకుని సరే పెన్షన్ వస్తుంది బాబు పెట్టుకొని ఫోన్ చేసి.
చాలా సంతోషం. చూడు మరి అది మీలాంటి పేదవాళ్ళ కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని
భూములు ఉన్నాయా ఏటి ఉన్నాయా ఏటి లేదు.
భూమి లేక లేకపోతే పని లేక పెద్ద వయసులో ఇబ్బంది పడే వాళ్ళకి మరి రామారావు గారు మహానుభావుడు నెలకు ముప్పై రూపాయలతో మొదలు పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలు చేయటం కానీ రెండు వందల డెబ్బై రెండు వందల రూపాయలు కావచ్చు, మళ్ళీ మూడు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు వివిధ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పింఛన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది.
పని లేక వచ్చిన ఇస్తాండు.
మరి దగ్గర దగ్గర ఈ ఇది చాలా పెద్ద ఎత్తున గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళకి వాళ్ళ తల్లి చెప్తూ ఉంది, ఇచ్చిన నాలుగు వేల్లో వెయ్యి రూపాయలు మందులు ఖర్చు పెడతా ఉన్నాను, వెయ్యి రూపాయలు కూరగాయలు కావచ్చు, నిత్యావసర వస్తువులు కావచ్చు, మిగతా రకరకాల ఖర్చు పెడతా ఉన్నాను. అట్లాగే పిల్లవాడు ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నాడో పిల్లవాడు మందులు ఖర్చు పెడుతున్నా అని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి ఎవరైతే ఇవాళ వైద్య ఆరోగ్య సిబ్బందిలో ఉన్న ఏఎన్ఎంలు కూడా సంబంధిత సచివాలయాలు కావచ్చు, పంచాయతీలు కావచ్చు, సంబంధిత పిహెచ్సిఎల్ కింద ఉన్న వాళ్ళంతా కూడా ఇటువంటి వాళ్ళని గుర్తించి ఆ పిల్లవాడికి ఏ విధంగా